దేవునికి మహిమ తెచ్చేటట్లుగా ప్రదీప్ ముందుకు, ప్రియదర్శిని ముందుకు సాగిపోండి. ఒకే ట్రాక్ పై రెండు ట్రైన్స్ రాలేవు, కానీ ఒక ట్రైన్ ఆగాలి. కాబట్టి అర్థం చేసుకుంటూ, ఎందుకంటే కోపం ఉండొచ్చు, లేదు. అందుకే బైబిలే చెప్తుంది, జ్ఞానవంతురాలు తను ఇల్లు కట్టుకోను. జ్ఞానవంతురాలుగా ప్రియదర్శిని ఓ జ్ఞానవంతురాలుగా నీవు ఉండాలి. అలాగ ముందుకు సాగండి. కాబట్టి ఫలించి అలాగూ రాబోయేటువంటి రోజుల్లో దేవుడు మీకు సంతాన ఫలములను దేవుడు ఆ ఫలింపు దేవుడు మీకు ఇవ్వాలి. సంతోషంగా ముందుకు సాగిపోవాలి. అట్టి భాగ్యం దేవుడు మీ ఇరువురికి అనుగ్రహించును గాక.
ఘనవందనము ఘనదేవా ప్రభు, వందనము ఘనదేవా ప్రభు.
ఈ సమయంలో.
ఉద్దేశం ఏమనగా, మొదటిగా దేవుడు మీరు ఫలించి అభివృద్ధి నొంది విస్తరించి భూమిని నింపుడని, దాన్ని లోపరుచుకోడని ఆశీర్వదించడం వలన కుటుంబములుగా ఏర్పరచబడి పిల్లలు కలిగి వారిని దేవుని మహిమార్థమును మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రేమ జ్ఞానములు పెంచబడినట్లు వివాహము ఏర్పరచబడినది. ఇక రెండు, వివాహముల గురించి ఉన్న తలంపు నరజాతులు సహజమైన తలంపుగా కనబడుచున్నది. ఇది బైబిల్లోని వాక్యములకు అనుగుణ్యంగా ఉన్నది. పాపము వలన వివాహములకు కొంతవరకు భంగము కలిగినను గౌరవ బుద్ధి తొలగలేదు. ఇటు గౌరవ బుద్ధి కలిగి ఉండుటను బట్టి ఇది ఏర్పడి ఉన్నది. మూడు, ఒకరికన్నా ఇద్దరు ఉండుట మేలు, బలమై ఉన్నది. దేహాత్మ విషయములు యందు ఏకమై ఒకరినొకరు తోడై ఒకే ఆరాధన, ఒకే విశ్వాసం, ఒకే నిరీక్షణ కలిగి సంతోషంగా జీవించుటకై దేవుడు తన కృప చొప్పున నియమించుటను బట్టి ఇది ఏర్పడి ఉన్నది. నాలుగు, ఆరాధన అనంతరము పుస్తకములో తమ పేర్లను వ్రాయుటను బట్టి భూమి మీద ఉన్న భక్తుల కుటుంబములు వీరి కుటుంబము కూడా ఒకటిగా నియమించుటకు ఇది ఏర్పడి ఉన్నది. ఆమేన్. ఘనదేవా ప్రభు, మంగళ తిరు దంపతులు సభకు సంగాతికై నందులకై, సంగాతికై నందులకై ఘనవందనము ఘనదేవా ప్రభు, ఘనవందనము ఘనదేవా ప్రభు.
పిల్లల ప్రాముఖ్యమైనటువంటి ప్రకటన. దేవుని సన్నిధిలో మనందరి ముందు బాబు ప్రదీప్ ప్రియదర్శిని నిలబడి ఉన్నారు. వీరిద్దరూ పరిశుద్ధ వివాహ స్థితిలో జతపరచబడడానికి ఇక్కడికి వచ్చి ఉన్నారు. ఇక్కడ ఉన్న వారిలో వీరిద్దరూ వివాహం ఆడరాదని న్యాయ సమ్మతమైన హేతు ఏదైనా తెలిసి ఉన్న పక్షమున దానిని ఇప్పుడు వెల్లడి చేయవలెను. ఈ పెళ్లి మాకు చాలా సంతోషం అన్నవారు మీ కుడి చేతిని పైకెత్తండి. అంటే సగం ఎత్తితే సగం ఇష్టం అనుకుంటాను నేను. రైట్. పెళ్లి కుమారుడు తండ్రి గారు, అందరూ కుడి చేతి ఒకసారి వీడియో తీయండి. అందరూ కుడి చేతి కుడి చేతిని పైకి ఎత్తుండగా అమ్మ అక్కడ ఎవరు ఎత్తలేదు సుమా. అందరూ కుడి చేతిని. Thank you. పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా?
చాలా ఇష్టం.
చాలా ఇష్టమేనా? బోలో యేసు మహారాజుకు, మహనీయ దేవునికి. నీకెంత ఇష్టం? ఇష్టాన్ని కుమార్తె తెలియజేసింది. దేవునికి మహిమ కలుగును గాక. బోలో యేసు మహారాజుకు. ఒకసారి నిలబడదాం, చిన్ని ప్రార్థన చేద్దాం. సర్వశక్తిమంతుడవును నిరంతర మహిమాన్వితుడైన దేవా, సమస్త ఆశీర్వాదములకు దాత, సకల కాలముల యందు సమస్త మానవుల చేత స్తుతి స్తోత్రములు పొందగలిగిన దేవా, ఈ వివాహ సమయంలో మీ ప్రసన్నతను మాకు అనుగ్రహించి వీరిద్దరును ఈ నిర్ణయం చొప్పున వీరిద్దరును పరిశుద్ధ వివాహంలో ప్రవేశించుతుండగా ఒక నూతన కుటుంబముగా వీరిద్దరిని మీ ఆత్మతో ప్రతిష్ఠించి మీ మహిమార్థము శోభాయమానము క్రైస్తవ జీవితమునందు విప్పారు చేయుము. మీరు అనుగ్రహించు సకల సుఖ సౌఖ్యములను కృతజ్ఞతతో అనుభవించుట అనుభవించుటకును, తమ విధి కృత్యములను చక్కగా నిర్వహించుకున్నటకును, శ్రమల యందు ఓర్పు కలిగి సంసారిక జీవితమును క్రమముగా జరిగించుకున్నటకును మీ నడిపింపును మీ ఆదరణను అనుగ్రహించుమని త్వరగా వచ్చుచున్న క్రీస్తు నామమున వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. కూర్చోండి.
భార్యాభర్తలికమై భక్తి నీలు పాశం, భార్య భర్తలికమై భక్తి నీలు పాశం, కార్యాలు గెలిపించి ధన్యుడనకై, కార్యాలు గెలిపించి ధన్యుడనకై, మనమందరము మెరవేరా ప్రభువుకై, మనమందరము ఘనదేవా ప్రభు.
మరి ఇప్పటి వరకు పెళ్లి కుమార్తె యొక్క ఫేస్ మీకు కనబడలేదు కదా, వెయిల్ ఉంది కదా, బాబు వెయిల్ తీస్తారు.
వీరు భయులాగుని వేళాని ఒకరింటి, వీరు భయులాగు నీ వేళ నీ ఒకరింటి, వారిని జీయుచు
సో చప్పట్లు కొడదామా? అందరూ అందరూ చప్పట్లు కొడదాం.
వారిని జీయుచు ఘనవందనములు ఘనదేవా ప్రభు, వందనములు ఘనదేవా ప్రభు. వరుణాకు వధువు, వధువునకు వరుని, వధువునకు వరుని, వరునికి వధువు, గరుడా చొప్పున నీవే నందునది.